బిగ్ బాస్ అంటేనే గొడవలు, అల్లర్లు, కాంట్రవర్సీ, ప్రతిరోజు కూడా ఎక్సైట్మెంట్ ఉండాలి. చూసే వాళ్ళు అలా చూస్తూ ఉండిపోవాలి అన్న ఒక కంటెంట్ తో ఈ బిగ్ బాస్ అనేది రావడం జరిగింది. సో మామూలుగా అయితే ప్రతి బిగ్ బాస్ సీజన్ లో అయితే, ఇప్పుడైతే బిగ్ బాస్ సీజన్ 9 నడుస్తుంది. సో ఇది పలు భాషల్లో కూడా బిగ్ బాస్ అనేది రన్ అవుతూ ఉంది. సో బిగ్ బాస్ 9 సీజన్ లో సో ప్రతి బిగ్ బాస్ లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి ఒక రకమైన బ్లాస్టింగ్ అని అయితే చెప్పొచ్చు. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అసలు ఎందుకు అవుతాయి అని అంటే, మామూలుగా ఒక 10-15 మంది ముందు సెలెక్ట్ చేసుకుంటారు. సో వాళ్ళ త్రూ కంటెంట్ అనేది క్రేజీగా లేదు, సో మనకి ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ అనేది సరిగ్గా రావట్లేదు, వాళ్ళు ఎక్కువ గొడవలు పెట్టుకోవట్లేదు అని అనుకున్న సందర్భాల్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రావడం చాలా సర్వసాధారణం అయిపోయింది. సో అలా వైల్డ్ కార్డ్స్ గా ఈసారి బిగ్ బాస్ 9 లోకి కాంట్రవర్సీ స్టార్స్ అయితే ఎంట్రీ ఇచ్చేశారు. ఇచ్చిన వెంటనే విత్ ఇన్ the minutes so వాళ్ళు ఒక హైప్ అనేది అయితే క్రియేట్ చేశారు. సో వాళ్ళల్లో ఒకళ్ళు, నేను మీకు ఆల్రెడీ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో తెలుసు అనుకుంటాను, దువ్వాడ కాదు కాదు, దివ్వెల మాధురి. సో ఇదేంటి కన్ఫ్యూజ్ అయ్యాను అనుకున్నా, నేనేం కన్ఫ్యూజ్ అవ్వలేదు, ఆవిడే కన్ఫ్యూజ్ అయ్యారు. తన ప్రోమో చూస్తే మీకు తెలిసి ఉంటుంది. సో ముందు దువ్వాడ మాధురిగా స్టార్ట్ చేశారు, తర్వాత దివ్వెల మాధురితో ఎండ్ చేశారు. So whatever it may be, but కానీ దువ్వాడ మాధురి అలియాస్ దివ్వెల మాధురి ఒక ఫైర్ బ్రాండ్ లాగానే లోపలికి ఎంట్రీ ఇచ్చారు. అదే విధంగా సో బయట బాగా ప్రిపేర్ అయిపోవాలి, గొడవలు పెట్టేసుకోవాలి, గొడవలు పెట్టుకుంటేనే మనము ఇంకా కాంట్రవర్సీ గురించి తనకేం చెప్పక్కర్లేదు కాబట్టి వెళ్ళిన కొద్దిసేపటికే సో అందరూ తనకి హాయ్ చెప్పారు, విష్ చేశారు. శ్రీజ మాత్రం తన పేరు ఏంటి అని అడిగిందట పాపం. అదే తన పాపం, అందుకనే ఎలిమినేట్ అయిందని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. సో ఏంటి అని అంటే మీ పేరు ఏంటి అని అడిగిన పాపానికి నా పేరేంటో తెలియదా, తెలుసుకో అని చాలా పొగరుగా కూడా మాధురి సమాధానం ఇచ్చినట్టు మనం చూడొచ్చు ఆ ఎపిసోడ్ లో. అదేదో తన పేరేదో రాజ్యాంగంలో లిఖించారు, సో తెలుసుకోకపోతే పెద్ద పాపం జరిగిపోతది అన్న రేంజ్ లో అయితే ఆ రోజు తన బిల్డప్ ఇవ్వడం జరిగిపోయింది. నెక్స్ట్ డే కళ్యాణ్కి మాధురికి మధ్య గొడవ. సో pawankalyan తనని చాలా మర్యాదగానే ముందు మీరు వచ్చి కూర్చోండి నేను మాట్లాడతాను అని అంటే మాధురి చాలా పొగరుగా మీరు కూర్చుంటేనే మాట్లాడతారా, కూర్చోకపోతే ఏం నుంచుంటే చెప్పరా అని వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దానికి pawankalyan మీరు వెటకారంగా మాట్లాడితే నేను కూడా అదే రకంగా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి pawankalyan అన్నాడు. సో ఆ తర్వాత డిస్కషన్ అయిపోయింది. మళ్ళీ తనుజ దగ్గర తినే మాధురి డిస్కషన్ స్టార్ట్ చేసి ఇంకొక రకంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే ఏ రకంగా మాట్లాడతాడు ఏంటి అనేది స్టార్ట్ చేసింది. సో మళ్ళీ కన్వర్జేషన్ అనేది స్టార్ట్ అయింది. ఆ కన్వర్జేషన్ లో పవన్ కొంచెం గట్టిగా మాట్లాడాడు. గట్టిగా మాట్లాడితే దానికి ఇంకా గట్టిగా తిను ఏంటి అరుస్తున్నావేంటి, వాయిస్ రేస్ చేస్తున్నావేంటి, తగ్గించు తగ్గించు అని అన్నట్టు మాధురి కూడా మాట్లాడింది. సో అది ఒక హీట్ హీట్ గా అయితే.